దయచేసి జాగ్రత్తగా వినండి. ఒక దైవభక్తి కలిగిన కుటుంబం ఇది జరిగిన సంఘటన. ఆ కుటుంబము ఎంతో దైవభక్తి కుటుంబము, దేవుని ప్రేమించే కుటుంబము. ఆ తల్లిదండ్రులు దైవసేవకులు ఇద్దరు తల్లిదండ్రులు ఆ పిల్లలను అలాగా నమ్మకంగా పెంచుతూ, దైవికంగా పెంచుతూ, ఉదయం లేచినాక వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. అలాగే కుటుంబ ప్రార్థనలో మరి వారు వాక్యం చదవాలి. చదివిన తర్వాత కుటుంబ ప్రార్థనలో మరి దైవ సేవకుడైనటువంటి ఆయన తండ్రిగా అడిగినప్పుడు అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పాలి. ఇలాంటి దైవభక్తి కలిగిన కుటుంబము దేవుడు అలాగా నడిపిస్తూ దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతూ పిల్లలు చక్కగా వారి యొక్క పనిని దేవుని కొరకే మరి ప్రయాసపడేటువంటి బిడ్డలుగా ఉంటూ వస్తూ వచ్చారు. ఒకానొక సమయంలో చక్కగా అనేక మీటింగ్లో వాడబడేవారు, అనేక మీటింగ్లో పాటలు పాడేవారు, అనేక అనేక పెద్ద పెద్ద మీటింగ్లలో ఉండబడినటువంటి వారు. కానీ వారు సరైనటువంటి ఆహారం ఉండేది కాదు, తర్వాత సరైనటువంటి బట్ట ఉండేది కాదు. అలాంటి మరి భయంకరమైనటువంటి దీన దశలో దీనంగా మరి దేవుని పరిచర్యను నమ్మకముగా చేస్తున్నటువంటి కుటుంబం. అలాంటి కుటుంబము దేవునిలో ఎదుగుతున్న కుటుంబం. కొంతకాలం అయిన తర్వాత ఆ దైవజనుడు ప్రభు మహిమలో పిలువబడుతూ వచ్చాడు. దైవజనుడు ప్రభు మహిమలో పిలువబడిన తర్వాత ఇక అక్కడ తల్లిగా అంటే దైవ సేవకురాలు ఆ కుటుంబాన్ని మరి ప్రేమిస్తూ ఆ విధంగా తండ్రి భర్త ఏ విధంగా ఆ కుటుంబాన్ని నడిపిస్తూ వచ్చారు, అలాగే ఆమె కూడా ఉన్నంత వరకు ఆమె ఉన్నంత వరకు కూడా ఎంతో నమ్మకంగా ఉంటూ వస్తూ వచ్చారు. కానీ ఆమె కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె కూడా ప్రభు మహిమలో పిలువబడిన తర్వాత ఆ దైవ సేవకుని కుటుంబం పరిచర్యలో వాడబడే పిల్లలు మరి అనేకమైనటువంటి మరి దేవుని యొక్క కొరకు దేవుని కొరకు ప్రయాసపడే బిడ్డలు ఆమె చనిపోయిన మరి ఒక నెల లోపల మరి ఎన్నో భయంకరమైన పరిస్థితులు చూడగలుగుతున్నాం. ఇది జరిగిన సంఘటన. తన కుమారులు కుమారులు మరి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకరికొకరు లేరు, సమాధానం లేదు, నెమ్మది లేదు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రేమలు చల్లారిపోయినాయి. దైవసేవకులు పెట్టినటువంటి ఆ యొక్క మరి దేవుని వాక్యం ప్రార్థన ఎటుపోయిందో, వారి పరిచర్య ఎలాగ వాడబడుతున్నారో, ఎలాగ ఆరాధన చేస్తున్న సమాధానం లేకుండా. కాబట్టి బిడ్డలారా, విశ్వాసులారా, సేవకులారా, మీకు తెలియజేది ఒకటే, మీరు ఏదైతే ఆ యొక్క మరి పిల్లలను మీరు ఏ విధంగా పెంచుతున్నారో, ఏ ఆత్మీయతను పెంచుతున్నారో, అలాగే పిల్లలారా మీకు దేవుడు మాట్లాడుతున్న విషయం.
పిల్లలు కూడా పిల్లలంగా మీరు కూడా మనము కూడా ఒక జాగ్రత్తగా తల్లిదండ్రులు మనం ఎలాగ పెంచారో అదే క్రమంలో మనం వెళ్తే మన క్షేమం. తల్లిదండ్రులు ఒక రకం, తల్లిదండ్రులు చనిపోయిన ఒక రకం కాదు. కాబట్టి ఈ దినంలో ఆ కుటుంబము సమాధానం లేదు. ఒకరికొకరు వారు చూసుకుంటే విడమొక విడమొకం అయిపోయినటువంటి పరిస్థితి. ఇంతగా దైవభక్తిగా పెంచి ప్రయోజనం ఏంటి? తల్లిదండ్రులు ఉన్నంత వరకు అలాగున్నారు, తల్లిదండ్రులు పోయాక ఇక వాళ్ళు ఒకరి ఒకరు లేదు, కలిసేది లేదు, మాట్లాడేది లేదు. విధంగా ఉండడం అది క్షేమం కాదు. కాబట్టి ఇది ఎంతవరకు మరి సమంజసమో చూడండి, మీరు ఆలోచించండి. కాబట్టి ఆ కుటుంబం ఈరోజు చాలా బాధాకరమైనటువంటి కుటుంబంగా కొన్ని కొంతమంది చెప్తూ వచ్చారు. ఆ కుటుంబం గురించి నాకు తెలియజేస్తూ వచ్చారు, నాకు ప్రార్థన చేయండి, చెప్పండి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మరి ఆన్లైన్లో మీకు రావడానికి, మీకు తెలియజేయడానికి దేవుడు కృప కలిగించినందుకు వందనాలు. మీరందరూ ఆ విధంగా తల్లిదండ్రులను మరి సన్మానించుదాం. తల్లిదండ్రులు చెప్పిన దానికి ఏ విధంగా నేర్పిస్తూ వచ్చిన ఆ పాఠాన్ని మనము ముందుకు నడిపించుకుంటూ వెళ్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.